Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలుగులో భైరవ ద్వీపం సినిమా గుర్తుంది కదా? ఆ సినిమాలో మాంత్రికుడికి చెందిన ఒక పొగమేఘం అలా తరలి వస్తుంది, జనాలందరినీ ఉక్కిరి బిక్కిరి చేస్తుంటుంది. అచ్చం అలాంటి దృశ్యమే జల్పల్లి మున్సిపాలిటీలో జల్పల్లి మున్సిపాలిటీలోని శ్రీరామ్ కాలనీలో కనిపిస్తుంది. రాత్రి పొద్దుపోతే చాలు, పది దాటితే చాలు, ఏవేవో పొగ మేఘాలు ఆ ప్రాంతాన్ని కమ్ముకుంటాయి, జనాల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి. భరించలేని దుర్వాసన, అంతులేని పొగ కాలుష్యం srirama collony వాసులను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, అతలాకుతలం చేస్తుంది. సమీప ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచి వస్తుందో అంటూ చూసే లోపలే ఆ ప్రాంతాన్ని పొగ మేఘాలు కమ్ముకుంటాయి, జనాలని అనారోగ్యం పాలు చేస్తుంటాయి. jalpally municipality స్వచ్ఛత కలిగిన మున్సిపాలిటీ అంటూ, పరిశుభ్రమైన మున్సిపాలిటీ అంటూ పాలకులు ఎంతగానో చెప్పే జల్పల్లి మున్సిపాలిటీలోనే జల్పల్లి పాత జల్పల్లి పక్కనే ఉన్న శ్రీరామ్ కాలనీలో పొగమేఘం జనాలను అతలాకుతలం చేస్తోంది. ఓల్డ్ జల్పల్లికి కూతవేటు దూరంలో srirama collony, Jalpally Sriram colony మధ్యలో ఉన్న ప్రాంతం ఇది. ఇక్కడ రాత్రైతే చాలు, పది దాటితే చాలు జనం భయకంపితులవుతున్నారు. ఎక్కడ పొగ మేఘాలు తమను కమ్ముకుంటాయోనని జనం భీతిల్లిపోతున్నారు. ఇక్కడ అంతులేని పొగ కాలుష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల ఉదాసీనత, అధికారుల అవినీతి ఏమైనా అనొచ్చు, కానీ ఇక్కడ జనం ప్రాణాల మీదకు తెస్తోంది. ఈ పొగ కాలుష్యం కారణంగా జనం ఉక్కిరి బిక్కిరవుతున్నారు, లేనిపోని రోగాలకు గురవుతున్నారు. జల్పల్లి మున్సిపాలిటీలోని జల్పల్లి మున్సిపల్ కార్యాలయానికి చాలా సమీపంలోనే ఉంటుంది ఈ ప్రాంతం శ్రీరామ్ కాలనీ. కానీ ఎక్కడ పట్టించుకునే వారే లేరు. ఈ పొగ కాలుష్యం ఎక్కడ నుంచి వస్తుంది? జనాలను ఎందుకు ఉక్కిరి బిక్కిరి చేస్తుంది? దీని వెనుక ఉన్న అసలు దొంగలెవరు? అసలు పాపం ఎవరు? ఎవరిది? ఇది ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడ అందరూ దొంగలే. కానీ బలవుతుంది మాత్రం నిస్సందేహంగా శ్రీరామ్ కాలనీ వాసులే. jalpally municipality శ్రీరామ్ కాలనీలో గత కొన్ని రోజులుగా, అంటే కొన్ని నెలలుగా ప్రమాదకరమైన రసాయన కాలుష్యం పొగ రూపంలో జనజీవనాన్ని చిన్నాభిన్నం చేస్తోంది. భరించరాని దుర్గంధం, ఏదో రసాయన పదార్థం ఒంటి మీద పడిన ఫీలింగ్, ఊపిరి కూడా పీల్చలేని దుస్థితి. నల్లని పొగ ఎక్కడి నుంచో వచ్చి బస్తీ మొత్తాన్ని కమ్మేస్తోంది. భారమైన ఊపిరి, కళ్లలో మంట వంటి సమస్యలతో ఇక్కడి జనం ప్రతి రాత్రి అవస్థ పడుతున్నారు. ఇప్పటికే చాలామంది అనారోగ్యం పాలై నానా అవస్థలకు గురవుతున్నారు. మరి ఈ ప్రమాదకరమైన కాలుష్యం, ఈ ప్రమాదకరమైన పొగ మేఘాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సమీపంలో బస్తీకి చాలా దగ్గరలోనే అత్యంత విషపూరితమైన రసాయన పదార్థాలను మంట పడుతున్నారు, కాల్చేస్తున్నారు, తగలబెడుతున్నారు. ఎందుకంటే అక్కడ పరిశ్రమలున్నాయి. ఆ పరిశ్రమలలోని వ్యర్థ పదార్థాలను రాత్రిపూట ఇక్కడ బహిరంగంగానే కాల్చేస్తుంటారు. ఫలితంగా ఈ మంటల నుంచి ఎగిసిపడుతున్న పొగ మేఘాలు శ్రీరామ్ కాలనీని చుట్టుముట్టేస్తున్నాయి. ఆ బస్తీ మొత్తాన్ని దుర్గంధభరితం చేస్తున్నాయి. ఇంతకు జనావాసాల మధ్య పరిశ్రమలున్నాయా? అదేంటి, అది పారిశ్రామిక వాడ కాదు కదా? ఎక్కడో kattedanలో పాడి పారిశ్రామిక వాడ ఉండాల్సింది. jalpally municipalityలోని శ్రీరామ్ కాలనీలో పారిశ్రామిక వాడ ఎలా వెలిసిందంటే అవి పూర్తిగా అనుమతి లేని అక్రమ పరిశ్రమలు. అక్రమంగా వెలిసిన, పుట్టగొడుగులా వెలిసిన అక్రమ పారిశ్రామిక వాడ అది. అవును, అనుమతి లేని పరిశ్రమలే, అడ్డదిడ్డంగా వెలిసిన పరిశ్రమలు. అధికారులు నిద్రమత్తు నటిస్తుండడంతో బస్తీ మధ్యనే వెలిసిన అక్రమ పరిశ్రమలు. ఎస్, ఇవి నిస్సందేహంగా అక్రమ పరిశ్రమలే. Sriram colony survey number fifty సెవెన్లో అక్రమంగా వెలిసిన ప్లాస్టిక్ పరిశ్రమల పాపమే ఇది. ఇక్కడ జనావాసాలకు పక్కనే వీటికి ఎలా పర్మిషన్ ఇచ్చారో అధికారులకే తెలియాలి. మరో విశేషం ఏమిటంటే నివాస సముదాయాల కోసం చేసిన వెంచర్ స్థలం ఇది. ఇక్కడ భవనాలు కట్టలేదు కానీ పరిశ్రమలు పెట్టుకోవడానికి ఎంతో ఉదారంగా జాగా ఇచ్చేశారు. ఉదారంగా ఇచ్చేశారు అనడం కంటే ప్రతి నెల ఎంతో కొంత సంపాదిస్తున్నారు. నో డౌట్, అక్రమంగానే సంపాదిస్తున్నారు. ఫలితం ఇక్కడి జనం నరకాన్నే అనుభవిస్తున్నారు. అసలు శ్రీరామ కాలనీలో ఈ అక్రమ పరిశ్రమలు ఎలా కొనసాగుతున్నాయి? అధికారులకు ఇది తెలియదా? అధికారులు అటువైపు రారా? అధికారులకు కళ్ళు కనిపించడం లేదా? ఓ మీడియా ప్రతినిధి ఈ విషయాన్ని అధికారుల దగ్గర ప్రస్తావిస్తే అవి మేమిచ్చిన పర్మిషన్లు కాదు, గ్రామ పంచాయతీ పరిపాలన కార్య ఉన్న టైంలోనే వాటికి పర్మిషన్ ఇచ్చేశారట. అంటే jalpally గ్రామ పంచాయతీ పరిపాలన ఎప్పుడు ముగిసింది? అక్కడ వెంచర్ ఎప్పుడు వెలిసింది? ఈ పరిశ్రమలు ఎప్పుడు అక్కడ స్టార్ట్ అయ్యాయి? ఇవన్నీ జనాలకు తెలియదా? జనాలు చూడడం లేదా? మరి అధికారులు ఎందుకు చూడట్లేదు? అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే నో డౌట్ ఆమ్యామ్యాలే. వీళ్ళకి ఖచ్చితంగా ప్రతి నెల ఎంతో కొంత ముడుతూనే ఉంటుంది. ఏ ప్రాంతంలో ముట్టదని Jalpallyలోని అనేక చోట ఇలాంటి అక్రమాలు కొనసాగుతూనే ఉన్న అధికారులు అంతో ఇంతో తీసుకొని చూసి చూడంటూ వ్యవహరిస్తారు. కానీ శ్రీరామ్ కాలనీలో ఇంత దారుణమైన పొగ కాలుష్యం ఏర్పడుతుంటే అధికారులు పట్టించుకోవట్లేదంటే వారిని ఏమనాలి? ధృతరాష్ట్ర వారసులనాలా, మరేదైనా తిట్టు తిట్టాలా? అధికారులు కదా, అంతే, అలాగే ఉంటారు. జనం మాత్రం ఇలా అవస్థలు పడుతూనే ఉండాలి, పడుతూ ఉండాల్సింది కూడా.